Sitamadhi సీతమ్మ భూమిలోకి వెళ్ళిన ప్రదేశం. అశ్వమేధ యాగం జరిగినప్పుడు ఆ అశ్వాన్ని లవకుశులు కట్టి పెట్టిన ప్రదేశం. అలాగే హనుమంతుణ్ణి కూడా బంధించిన ప్రదేశం. వాల్మీకి మహర్షి ఆశ్రమం, గంగానది, సీతమ్మ ఆలయం, చిన్న చిన్న గుహలు, ఇలా ప్రతి ఒక్క ప్రదేశం ఎంతో అత్యద్భుతంగా ఉంటుంది. ఉత్తరప్రదేశ్లో ఉన్న ఈ Sitamadhi ప్రయాగ్రాజ్కి దగ్గరలో ఉంటుంది. సీతామధిలో మొట్టమొదటిగా గంగానదిలో స్నానం చేస్తారు. గంగానది దాటడానికి అన్ని ప్రదేశాల్లో ఉన్నట్టు కాకుండా ప్రత్యేకంగా ఇక్కడ నీటిపై ఒక బ్రిడ్జి కూడా ఉంటుంది. నీరు కూడా ప్రవహిస్తూ పరవళ్ళు తొక్కుతున్న గంగలా కనిపిస్తుంది. పక్కనే ఉన్న మెట్లుకుండా పైకి రాగానే పెద్ద గంట, ఆ పక్కనే వాల్మీకి ఆశ్రమం. అక్కడే లవకుశులు త్రేతాయుగంలో వాల్మీకి ఆశ్రమంలో ఉండేవారట. అప్పట్లో హనుమంతుణ్ణి బంధించినట్లు, అలాగే అశ్వమేధ యాగం జరుగుతున్నప్పుడు ఆ అశ్వాన్ని పట్టి పెట్టినట్లు ఇక్కడ మనకు విజువల్స్ కూడా కనిపిస్తాయి. ఇకపోతే పక్కనే ఉన్నటువంటి ఆలయంలో చిన్న చిన్న విగ్రహాలు కనిపిస్తాయి. ఆలయం పక్కనే పెద్ద చెట్టు కూడా ఉంటుంది. అక్కడ నుండి ఐదు వందల మీటర్ల దూరం వెళ్ళగానే కళ్లకు కనువిందుగా అందరినీ మంత్రముగ్ధుల్ని చేసే విధంగా పెద్ద హనుమంతుడి విగ్రహం ఆకట్టుకుంటుంది. ఆ విగ్రహం లోపల చిన్న చిన్న గుహలు, అందులో మళ్ళీ హనుమంతుడి మూల విరాట్, త్రేతాయుగంలో రామాయణానికి సంబంధించినటువంటి విజువల్స్ అన్నీ కనిపిస్తాయి. ఒక చిన్న మ్యూజియంని తలపించే విధంగా చూడ ముచ్చటగా చాలా చక్కగా ఉంటుంది. బయటికి రాగానే పెద్ద కారిడార్ని తలపించే విధంగా విశాలమైన ప్రదేశం ఉంటుంది. అక్కడ నుంచి బయటికి రాగానే బయట అంత షాప్స్, పక్కనే ఉన్న సీతమ్మ ఆలయానికి వెళ్ళడానికి రహదారి ఉంటుంది. సీతమ్మ ఆలయానికి వెళ్ళడానికి ముందే అందరినీ ఆకట్టుకునే విధంగా పెద్ద చెట్టు కింద శివయ్య విగ్రహం ఏర్పాటు చేసి శివయ్య తల నుండి గంగాజలం ప్రవహిస్తున్నట్లు ఏటవాలుగా ఒక చిన్న ఫౌంటైన్ కూడా ఏర్పాటు చేసి దాని పక్కనే గుహల తరహాలో మరో రెండు ఆలయాలకు ఒకదాని నుండి మరొక దానికి వెళ్ళేలా రహదారి కూడా ఉంటుంది. పక్కనే పెద్ద వుడెన్ కాటేజ్లా పెద్ద భవనం అయితే కనిపిస్తుంది. ఇక్కడ స్టేయింగ్ కూడా ఉండొచ్చు. ఈ బిల్డింగ్ కూడా చాలా చూడముచ్చటగా కనిపిస్తుంది. డిఫరెంట్గా అచ్చు వుడెన్ కాటేజ్ లాగే కన్స్ట్రక్షన్ చేసి ఉంటారు, కానీ నిజానికి అవి సిమెంట్ దిమ్మెలు. అక్కడ నుండి పక్కనే ఉన్న సీతమ్మ ఆలయానికి వెళ్ళగానే సీతమ్మ చుట్టూ లైటింగ్ పెట్టి బ్యాక్గ్రౌండ్ మొత్తం అద్దాలతో రామాయణంలోని కొన్ని సన్నివేశాలు చిత్రీకరించి అమ్మవారి రూపు అత్యద్భుతంగా కనిపించేలా ఇక్కడ తీర్చిదిద్దారు. ఈ ఆలయం వెనుక వైపునే గంగానది కనిపిస్తుంటుంది. ఆలయం మొదటి ఫ్లోర్ నుండి గ్రౌండ్ ఫ్లోర్లకి వెళ్ళడానికి ఒక మార్గం అయితే కనిపిస్తుంది. అక్కడ అప్పట్లో సీతమ్మ భూమిలోకి ఎలా వెళ్ళింది అనేది మనకు కళ్లకు కట్టినట్టు కనిపించే విధంగా కొన్ని విజువల్స్ అయితే కనిపిస్తాయి. సీతమ్మ భూమిలో పుట్టింది అని తెలుసు, కానీ చివరికి తిరిగి అదే భూమిలోకి అయితే ఇక్కడే వెళ్ళిపోవడం జరిగిందంట. దానికి సూచకంగా ఇక్కడ గోడ మీద అప్పట్లో సీతమ్మ భూమిలోకి ఎలా వెళ్ళిపోయింది అనేది కూడా ఇక్కడ ఉన్న ఒక గోడ మీద కొన్ని విజువల్స్ కనిపిస్తాయి. రామాయణంలో సీతమ్మ రాముడితో పాటు అరణ్యానికి వెళ్ళింది, అది ఒక ఎత్తు అయితే, చాకలి నిందకు గర్భవతిగా ఉన్నప్పుడు ఆశ్రమాల్లో ఉంటూ లవకుశులకు జన్మనివ్వటం మరొక ఎత్తు. అలా లవకుశులు పెరిగి పెద్దయిన ప్రదేశమే ఈ Sitamadhi. సీతమ్మ ప్రధాన ఆలయం కింద భాగాన బోట్ షికారు కూడా ఉంటుంది. ఇక్కడ ఉన్న వాతావరణం ఎంతో సస్యశ్యామలంగా మనసుకు హాయిని చేకూరుస్తూ అలా చుట్టుపక్కల పరిసర ప్రాంతాల్ని చూస్తూ ఉండిపోవాలనిపిస్తుంది. సీతమ్మ ఆలయం ముందు చెట్ల కింద కూర్చోవడానికి అనువుగా ఉంటుంది. కాశీకి లేదా అయోధ్యకు వచ్చిన వాళ్ళు చాలా వరకు అక్కడ నుండి వెహికల్స్ మాట్లాడుకుని దగ్గరలో ఉన్న టూరిస్టు ప్రదేశాలు చూడటానికి వచ్చేవాళ్ళు ఎక్కువగా ఈ Sitamadhi చుట్టుపక్కల ఉన్న నైమిశారణ్యం, ప్రయాగ్రాజ్ కూడా చూసి పోతూ ఉంటారు. నార్త్ ఇండియాలో స్వీట్స్లో ఎక్కువగా ఆగ్రా పీట్ అనేది ఇక్కడ తక్కువ ధరలో దొరుకుతూ ఉంటుంది. హనుమంతుడి విగ్రహం కింద ఉన్న గుహలో రామాయణానికి సంబంధించి లైటింగ్ వేసినటువంటి చిత్రాలే కాకుండా చుట్టుపక్కల గోడలపై చాలా చిత్రాలు లైటింగ్ లేకపోయినా ఎంతో ప్రతిభావంతులైన కళాకారులు రామాయణాన్ని తలపిస్తూ ఉన్న చిత్రాలను పొందుపరిచి ఉంటారు. ప్రతిదీ ఒక ఆణిముత్యం అనే చెప్పాలి. అక్కడ నుండి బయటికి వచ్చాక పచ్చిక బయళ్లతో చుట్టూ వాతావరణం కనిపిస్తుంది. అలాగే పర్ణశాలను ఏర్పాటు చేసి చుట్టుపక్కల పరిసర ప్రాంతాలలో చూడటానికి అనువుగా కూర్చోవడానికి ప్రత్యేకమైన స్థలాలను కూడా ఏర్పాటు చేశారు. అలాగే సీతమ్మ ప్రధాన ఆలయంలో కూడా రామాయణానికి సంబంధించిన అంశాలన్నీ చాలా చక్కగా వర్ణించడానికి అతీతంగా సుందర శోభాయమానంగా చాలా చిత్రాలు మనకు కనిపిస్తూ ఉంటాయి. ఆలయం పై భాగం నుండి చుట్టుపక్కల చూస్తుంటే ఏదో తెలియని ఒక ఆనందం వెంటాడుతూ ఉంటుంది, మనసు పులకించిపోతుంటుంది. రామాయణానికి సంబంధించిన అంశాలు చాలా వరకు ఈ ఉత్తరప్రదేశ్లోనే జరిగినట్లు అయోధ్య నుంచి Sitamadhi వరకు మనం చూసే ప్రతి ప్రదేశంలో వాటికి సంబంధించిన కథలు వినిపిస్తూనే ఉంటాయి. అలాగే పాండవులు వనవాసం చేసిన ప్రదేశాలు కూడా ఇక్కడే ఎక్కువగా ఉంటాయి. రామాయణ మహాభారత గాథలు కళ్లకు కట్టినట్లు ఈ జనరేషన్లో ఉండేవారికి అర్థమయ్యే విధంగా ఇక్కడ ఉన్న ఆలయాలను, చుట్టుపక్కల పరిసర ప్రాంతాలను చూస్తే చాలా సులభంగా అర్థమవుతుంది. సెలవులు వస్తే చాలు ఊటీ, కొడైకెనాల్ అంటూ ప్రకృతిని పరవశింపజేసే ప్రదేశాలను చూడటమే కాకుండా వయసు అయిపోయాక కృష్ణ, రామ అనుకుంటూ తీర్థయాత్రలను చూడాలి అనుకోకుండా వయసులో ఉండగానే ఎంతో దూరంగా ఉన్నా సరే ఇలాంటి ప్రదేశంలో తప్పకుండా విహరించాలి. ఎందుకంటే వయసు అయిపోయాక ఎలాగో ఓపిక ఉండదు కాబట్టి కష్టపడుతూ అలిసిపోయిన శరీరంతో అడుగడుగు అన్నీ ఓపికగా చూస్తూ తిరగాలంటే కష్టం. కాబట్టి వీలున్నంత వరకు వయసులోనే తీర్థయాత్రలు, పుణ్యక్షేత్రాలు చూడాలనేది నా అభిప్రాయం. కాబట్టి మీరు కూడా మీ అయిన వారిని వీలున్నంత వరకు వయసుతో సంబంధం లేకుండా తీసుకెళ్ళడానికి ప్రయత్నించండి. జనరల్ నాలెడ్జ్ పెరగడమే కాకుండా వ్యక్తిత్వ వికాసం కూడా ఎంతో పరిమళిస్తుంది. సనాతన ధర్మం యొక్క గొప్పతనం తెలుస్తుంది. ఇప్పటి వరకు మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. జై శ్రీరామ్.